Hello everyone, welcome to Sri sHOW YouTube channel. మనం ఈరోజు అయితే బల్కంపేట అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చినాం. ఇది హైదరాబాద్లో చాలా ఫేమస్. ఈ గుడికి ఎంతో చరిత్ర ఉంది అండ్ ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది. కాకపోతే వేరే వాళ్ళ ఎక్స్పీరియన్స్ కాదు, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను మీకు చెప్దాం అనుకుంటున్నా. పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీకు చెప్పిన తర్వాత ఈ గుడి ఎంత ఫేమస్ అనేది మీకు అర్థమవుతుంది, ఈ గుడికి ఎంత చరిత్ర ఉంది అనేది కూడా మీకు అర్థమవుతుంది. నేను గుడి బ్లాగ్ తీయడం కోసం అని ఈరోజు లేట్ వచ్చిన. కాకపోతే నాకు మా అమ్మ పొద్దున ఒక క్లాస్ ఇచ్చింది. అంటే నేను ఎప్పుడైనా సరే పొద్దున్నే వస్తా, కాకపోతే బ్లాగ్ కోసం అని లేట్ వచ్చిన. మా అమ్మ ఏమనుకున్నదంటే నేను లేట్ వచ్చినా అనుకొని నాకు ఒక క్లాస్ ఇచ్చింది. వీడియోలు అయితే చూడండి.
బల్కంపేటకు వారం వారం పోతే తప్ప అయినా పొద్దున 5:30కి వెళ్ళినామంటే 7 గంటలకల్లా ఇంటికాడనే ఉంటావు నువ్వు.
గురికి పోతే
ఆ బల్కంపేటకు నేను పోందా నాకు తెలియదా?
గురికి పోతే
ఒంగలేక బద్ధకం. 5:30కు నువ్వు బండి స్టార్ట్ చేసుకొని అడిగి పోతే దర్శనం 6:30 వరకు అయితే మళ్ళీ 7 గంటలకల్లా ఇంట్లో ఉంటావు. అట్లా పోవాలి గుడికి పోతే. వాళ్ళకు అయినాక స్నానం చేసి తయారయ్యి సెంటు రుసుకొని ఎవరు గుడికి పోడు.
ఎంత బుద్ధి లేదు.
లేచినావా, స్నానం చేసినావా, గుడికి పోయి వచ్చినావా?
ఎన్ని గంటలకి టైం చెప్పే?
5:30 పోవాలి గుడికి.
ఏడు ఎన్ని గంటలకు లేస్తాడు?
అట్లుండాలిరా. మేము కూడా చేసినాం గుళ్ళు, మేము కూడా తిరిగినాం. మీరు నిన్నియాలు లేచి గుర్రున బండి వేసుకొని ఆడికి ఎల్ఎన్టీలకు అండ్లకి ఇక్కడ పోయి గొప్పతనం కాదు. 5:30 కల్లా గుళ్ళు దర్శనం చేసుకొని వచ్చినాం మేము. ఏం మాట్లాడుతుర్రా?
అయ్యో, వాడేం మాట్లాడలే.
ఇంటి దేవుడు ఏదైనా సరే మొక్కాలి. ఇప్పుడు
అమ్మవారి గుడి బయట మనకి ఇక్కడ కొబ్బరికాయ షాపులు అయితే ఉంటాయి. ఒక్కొక్క భక్తులు ఒక్కొక్క రకంగా మొక్కుతారు కాబట్టి కొంతమంది కొబ్బరికాయ కొడతారు, కొంతమంది గాజులు పూలు అవన్నీ అమ్మవారికి సమర్పిస్తారు. అట్లా ఇక్కడ తీసుకొని వెళ్తారు. మనకి బయట రోడ్డు పైకి వెళ్ళి గుడి ఈ విధంగా అయితే కనిపిస్తది. ఈ గుడికి అయితే చాలా చరిత్ర అయితే ఉంది. ఇక్కడ అమ్మవారిని మహిమగల్ల అమ్మవారు అంటారు. ఎందుకంటే ఇక్కడ భక్తులు చాలామంది వాళ్ళ కోరికలు నెరవేరాలని చెప్పి అమ్మవారి దగ్గరికి అయితే వస్తారు. ఇక్కడ వచ్చిన భక్తులకి ప్రతి ఒక్కరికి వాళ్ళు కోరుకున్న కోరిక అయితే పక్కా కన్ఫామ్గా నెరవేరుతుంది. మేము కూడా చాలాసార్లు వచ్చినాం, చాలాసార్లు మొక్కుకున్నాం, మొక్కుకున్న కోరికలు కూడా నెరవేరినాయి. సో మేము వచ్చింది కూడా ఇప్పుడు అమ్మవారి కోరికలు నెరవేరినాయి కాబట్టి మేము కొబ్బరికాయ గాజులు తీసుకొని అమ్మవారికి అయితే సమర్పిద్దామని అయితే వచ్చినాం. ఇంకో మనకు గుడి బయటికి వెళ్ళి అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. నువ్వు ఎప్పుడు ఈ గుడికి వచ్చినా నీకు ఒక వైబ్ అయితే ఉంటుంది కన్ఫామ్గా. ఇంకొకటి ఏంటంటే మంగళవారం ఆదివారం చాలా రష్ ఉంటుంది. మంగళవారం ఆదివారం ఇక్కడికి వచ్చి చూస్తే అయితే నీకు బోనాల జాతర జరుగుతున్నట్టే అనిపిస్తుంది. ఇక్కడ సీజన్తో సంబంధం లేదు, మంగళవారం ఆదివారం వస్తే అయితే అమ్మవారికి బోనాలు తీసుకొని వస్తారు. యాటలు కోసేటోళ్ళు యాటలు కోస్తుంటారు. చాలా జాతర టైప్ అయితే అవుతుంది. ఇంకో ఇక్కడ చూడండి, వీళ్ళు యాటను తీసుకొని బోనం తీసుకొని వస్తారు. సేమ్ ఇదే విధంగా తీసుకొని వస్తారు. మనకి ఎంట్రన్స్లో రైట్ సైడ్ కాలు కడిగే స్థలం ఉంటుంది. ఇక్కడ కాలు కడుక్కొని లోపలికి ఎంటర్ అవ్వాలి. లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకి రైట్ సైడ్ కొబ్బరికాయలు కొట్టే స్థలం ఉంటుంది. అండ్ ఇక్కడ ముడుపులు కూడా కట్టొచ్చు. ముడుపులు కట్టే వాళ్ళు ముడుపులు కట్టుకొని, కొబ్బరికాయ కొట్టాలనుకున్న వాళ్ళు ఇక్కడ వాళ్ళ కొబ్బరికాయ ఇస్తే వాళ్ళు కొబ్బరికాయ కొట్టి మనకి ఇస్తారు. అండ్ బాటిల్లో కూడా మనకి ఆ కొబ్బరి నీళ్ళు అనేవి ఇస్తారు. 50 రూపీస్ ఏమో తీసుకుంటారు.
మనకి ఇక్కడ నుంచి కొబ్బరికాయ కొట్టించి లోపలికి వెళ్ళే దారిలో మనకి లెఫ్ట్ సైడ్ అయితే వినాయకుడు అయితే కనిపిస్తాడు. ఈ వినాయకుడు నార్మల్ వినాయకుడు అయితే కాదు, సాక్షి గణపతి. ఏంటంటే మనం అమ్మవారి దర్శనం కోసం వచ్చినామని చెప్పి ఈయన చూసుకుంటాడంట. మనకు లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇంకో ఈ విధంగా ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. మనకి ఇక్కడ నార్మల్ దర్శనం ఉంటుంది, స్పెషల్ దర్శనం ఉంటుంది. మేము 50 రూపాయలు పెట్టి 2 స్పెషల్ దర్శనం అయితే తీసుకున్నాం. మనకి ఇక్కడ కనిపిస్తుందిగా అమ్మవారు, సేమ్ ఇక్కడనే కింద 10 అడుగుల లోపల అయితే మనకి ఎల్లమ్మ తల్లి అయితే దర్శనం ఇస్తుంది. కిందికి వెళ్ళి దర్శనం చేసుకోలేని వాళ్ళైతే పైకి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. మనం ఈ విధంగా లోపలికి 10 అడుగులు లోపలికి వెళ్ళి అయితే అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవాలి. బావిలో అయితే మనకు అమ్మవారు దర్శనం ఇస్తుంది. మనకి ఇక్కడ కనిపిస్తున్న అమ్మవారు నిత్యం పూజలు అందుకుంటుంది. మనకి చూడండి ఇక్కడ అలంకరణ ఎట్లా చేసారు. ఇక్కడ మనకి పైన కనిపిస్తుంది ఈ గోపురం, ఇదంతా బంగారమే. అమ్మవారు కూడా మనకి ఏదైతే అమ్మవారి విగ్రహం ఉందో అది కూడా మొత్తం బంగారమే. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది నార్మల్ లైన్. మనకి ఇక్కడ కనిపిస్తున్న అమ్మవారిని యజ్ఞాలకి, ఊరేగింపులకి, పల్లకిలో తీసుకెళ్ళడానికి అయితే తీసుకెళ్తారు. ఇక్కడికి ఎన్నో డేస్ నుంచి వస్తున్నా, కాకపోతే ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుందని మనకి ఈ అమ్మ అయితే చెప్పింది. ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది బేటా, ఇక్కడ తినేసి వెళ్ళండి అని అయితే ఈ అమ్మ అయితే చెప్పింది మనకి. ఇక్కడ ముంగల్ నడుచుకుంటూ పోతుంది కదా, ఈమె మనకైతే చెప్పింది. మన గుడికి పక్కల వెనకాల అయితే ఇంకో ఈ విధంగా మనకు అమ్మవార్లు అయితే దర్శనమిస్తారు. మనం గుడిలో ఎక్కడ చూసినా సరే మనకు అమ్మవార్లు ఇంకో ఈ విధంగా అయితే మనకు కనిపిస్తారు. మనకి గర్భగుడి ఎడమ పక్క పోచమ్మ తల్లి గుడి అయితే కనిపిస్తుంది. అట్లనే ముంగలికి పోతే మనకి ఇంకో 2 గుడులు ఉంటాయి. ఒకటి నాగదేవుని గుడి. నాగదోషాలు సర్పదోషాలు ఉంటే ఈ స్వామిని దర్శించుకుంటే అయితే పోతాయి అన్నమాట. ఇది హంపి పీఠాధిపతి గారు అక్కడుండే గురూజీ గారు ప్రతిష్ఠించారు. మనకి గుడికి బోనాలు తీసుకొస్తారు కదా, ఆ బోనాలను అయితే ఇక్కడ ఈ అమ్మవారికి అయితే సమర్పిస్తారు. ఇక్కడ పంతులు ఉంటాడు, ఎవరెవరు బోనాలు తెచ్చారు వాళ్ళందరూ ఇక్కడ వాళ్ళ బోనాలని ఇక్కడ అమ్మవారికి అయితే సమర్పిస్తారు. అట్లనే మనం ముంగల్కి వెళ్తే మనకు ఇంకో గుడి కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే అమ్మవారు పల్లకిలో ఉంటారు. ఇక్కడ అమ్మవారిని చాలామంది దంపతులు, దాంపత్య సమస్యలు ఉన్న వాళ్ళైతే ఇక్కడ ఈ అమ్మవారిని అయితే మొక్కుకుంటారు. ఎందుకంటే ఇక్కడ మొక్కుకుంటే వాళ్ళ దాంపత్య సమస్యలు అన్నీ అయితే నెరవేరుతాయని అయితే దృఢంగా అయితే అందరు నమ్ముతారు. ఇక్కడ నుంచి మనం కొంచెం ముంగల్కి వెళ్తే అమ్మవారి కళ్యాణం చేయించుకోవాలనుకున్న వాళ్ళైతే ఇంకో ఇక్కడ అమ్మవారి కళ్యాణం అయితే చేయించుకుంటారు. ఇక్కడ పంతులు అందరూ అయితే ఉంటారు. మనకి ఇక్కడ ఇంకో అమ్మవారు కనిపిస్తుంది కదా. మనకి ఇక్కడ ప్రసాదం కూడా దొరుకుతుంది. మనకి ఈడొచ్చేసి అప్పలు అండ్ లడ్డు పులిహోర అయితే ఇక్కడ దొరుకుతుంది. మనం గుళ్ళకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఇంకో ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో చీరలు అయితే అమ్మవారి చీరలు అయితే అమ్మవారికి అలంకరించిన చీరలు అమ్ముతారు. అండ్ అట్లనే ఇటు పక్కన వచ్చేసి మనకు అమ్మవారి ఫోటోలు అవి ఇవి అమ్ముతారు. నాకు ఈ గుడి మొత్తంలో ఈ విగ్రహం, ఈ అమ్మవారి విగ్రహం అంటే చాలా ఇష్టం. ఇది చూడడానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది.
గుడి చరిత్రకు వస్తే అయితే ఈ గుడి స్థలంలో ఒక రైతు భూమి అయితే ఉండేది, ఆయన పొలం అయితే ఉండేది. ఆయన పొలంలో గుంత తవ్వుదామని ఒక 10 అడుగుల గుంత తవ్వితే ఆ 10 అడుగుల తర్వాత ఒక బండరాయి అయితే వచ్చింది. ఎంత తవ్వినా సరే ఆ బండరాయి అడ్డం వస్తుందని చెప్పి ఆ మట్టిని పక్కకని చూస్తే అయితే అమ్మవారి విగ్రహం అయితే కనిపిస్తుంది. అమ్మవారి విగ్రహం బయటికి తీద్దామని చెప్పి ఎంత ప్రయత్నించినా సరే అమ్మవారి విగ్రహం అయితే బయటికి అయితే రాదు. ఎంతకు అమ్మవారి విగ్రహం బయటికి రాకపోవడంతో ఆయన ఏం చేస్తాడంటే అక్కడ ఉన్న శివసత్తులు, పూజారులు, పెద్ద పెద్ద వాళ్ళందరినీ పిలిపించి అయితే పూజ చేయించి అమ్మవారిని అయితే ఆ బావిలో అయితే మనకు దర్శనం ఇచ్చేటట్లయితే ఏర్పాటు అయితే చేస్తాడు. మనకి ఈ విధంగా అమ్మవారు అయితే దర్శనం ఇస్తుంది. మీకు వీడియో స్టార్టింగ్లో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేస్తా అని చెప్పినా కదా. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే నేను ఎవ్రీ సండే అయితే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళేది. సో నేను అట్లా ఒక 2 మంత్స్ వరకు అయితే టెంపుల్కి వెళ్ళిన. 2 మంత్స్ తర్వాత నేను టెంపుల్కి వెళ్ళడం బంద్ చేసిన. ఆ టెంపుల్కి వెళ్ళడం బంద్ చేసిన నెక్స్ట్ సండే, ఏ సండే అయితే మనం బంద్ చేసినామో అదే సండే నాకు అంటే నిద్రలో కలలో పాములు రావడం, మళ్ళా నాకు మండే నుంచి సాటర్డే వరకు అయితే కలలో రాకపోదు. ఎగ్జాక్ట్ సండే రోజు మార్నింగే నాకు కలలో పాములే అయితే కలలు రావడం ప్రతి సండే. అట్లా నాకు నేను ఎప్పుడైతే టెంపుల్కి వెళ్ళడం బంద్ చేసినో దాని తర్వాత నాకు ఒక 3 వీక్స్ వరకు అయితే నాకు ఇట్లా పాములు రావడం అవన్నీ కలలు అయితే వచ్చినాయి. సో నేను అది బాగా అట్లా కలలు రావడం మంచిది కాదని చెప్పి మా ఇంట్లో వాళ్ళకి చెప్తే వాళ్ళు చెప్పారు, నువ్వు ఇట్లా టెంపుల్కి వెళ్తుండే కదా, వెళ్ళకపోవడం వల్లనే నీకు ఇట్లా అమ్మవారు పాము రూపంలో అయితే నీకు కలలో కనిపిస్తుంది, సో టెంపుల్కి అయితే వెళ్ళు అని చెప్పి మా ఇంట్లో వాళ్ళు అయితే చెప్పారు. వాళ్ళు చెప్పిన తర్వాత నేను నెక్స్ట్ సండే అయితే టెంపుల్కి అయితే వెళ్ళిన. వెళ్ళిన తర్వాత నాకు అప్పటి నుంచి ఇప్పటివరకు అయితే ఏ కల అయితే రాలేదు. ఇంకొకటి ఏంటంటే ఈ గుడి ఎంత ఫేమస్ అంటే అంబానీ వాళ్ళ భార్య నీతా అంబానీ కూడా ఇక్కడికి వచ్చి అయితే ఈ అమ్మవారిని మొక్కుకుంటుంది. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు సన్ రైజర్స్తోని ముంబై ఇండియా మ్యాచ్ ఎప్పుడైతే ఉంటుందో మనకు ఉప్పల్ స్టేడియంలో, అప్పుడు నీతా అంబానీ పక్కా ఈ గుడికి అయితే వస్తుంది, అమ్మవారి దర్శనం అయితే తీసుకుంటుంది. అది వార్తల్లో కూడా వస్తుంది. మీకు మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా do subscribe.